నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న వరుస పెట్టి రెండుసార్లు pawan kalyan, chandrababu Naidu ఇద్దరు పొత్తుల అంశం మీద తేల్చుకోవడానికి, సీట్ల పంపిణీ మీద, అభ్యర్థుల అభ్యర్థిత్వాల మీద తేల్చుకోవడానికి రెండుసార్లు భేటీ అవ్వడం అనేది ఇప్పుడు కొంత హాట్ టాపిక్గా మారింది. సో ఇక సీట్ల అనౌన్స్మెంట్ కూడా తొందరలోనే ఉండబోతుంది. ఈ వీక్లో లాస్ట్లోనో లేదంటే నెక్స్ట్ వీక్లోనో ఖచ్చితంగా సీట్లనే అనౌన్స్మెంట్ జరగబోతుందని చెప్పేసి ఒక వార్త వస్తుంది. ఇప్పటికే మనం వైసీపీలో చూస్తున్నాం, ఆరు లిస్టులు రిలీజ్ చేస్తే అరవై ఆరు గొడవలు అయ్యాయి. మరి అదే అనుభవం రేపు తెలుగుదేశం పార్టీకి కూడా, జనసేన పార్టీకి కూడా ఉండే ఛాన్స్ ఉంది కదా. మరి వీళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చాలా కీలకమైన ప్రశ్న. ఇవాళ ప్రజల్లో చాలా కీలకంగా నడుస్తున్న చర్చ ఇది. ఎందుకంటే వైసీపీ పార్టీకి సంబంధించి వాళ్ళ అభ్యర్థిత్వాల ఖరారు ఆ నేత ఆ నేపథ్యంలో ఆ పార్టీలో చెలరేగుతున్న అసంతృప్తులు, రాజీనామాలు, అలకలు, బుజ్జగింపులు, బెదిరింపులు ఇవన్నీ ఒక ప్రహసనం చూస్తున్నాం మనం. ఇప్పుడు తెలుగుదేశం జనసేన వంతు. సహజంగానే ఏ రాజకీయ పార్టీలైనా ఆయా పార్టీల అభ్యర్థిత్వాల ఎంపిక దగ్గరకు వచ్చేప్పటికి కొంత సంక్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ప్రధాన స్రవంతిలో ఉన్న రాజకీయ పార్టీలు కొన్ని కొన్ని పేరుకు మాత్రం పోటీ చేసే పార్టీలు ఉంటాయి. ఆ పార్టీ తరపున మాకు అభ్యర్థిత్వం కావాలి అని అడిగేవాళ్ళు ఉండరు. పార్టీల దగ్గర ఆ సంక్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే పరిస్థితులు ఉండవు. అటువంటి వాటిని తీసేస్తే ప్రధాన స్రవంతిలో ఉన్న రాజకీయ పార్టీల్లో యాస్పిరెంట్స్ ఎక్కువగా ఉంటారు. అవకాశం దక్కించుకోవాలి, పోటీ చేయడానికి టికెట్ ఖరారు చేయించుకోవాలనే పోటీ ఎక్కువ ఉంటుంది. అటువంటి సందర్భంలో చాలా వడపోతల తర్వాత ఎవరికో ఒకరికి అవకాశం ఇవ్వగలుగుతాయి కదా. అదే సందర్భంలో రెండు మూడు పార్టీలు కూటమిగా పోటీ చేస్తున్న సందర్భంగా మరింత సంక్లిష్ట పరిస్థితి ఉంటుంది. ఎందుకనంటే ఇరు పార్టీల నుంచి ఆయా నియోజకవర్గాల్లో పోటీ పడుతున్న అభ్యర్థులు ఉంటారు. మాకు అభ్యర్థిత్వం దక్కించుకోవాలంటే మాకు అభ్యర్థిత్వం దక్కించుకోవాలని. మొట్టమొదటగా ఈ కూటమిగా పోటీ చేసేటప్పుడు ఆయా సీటు ఏ పార్టీకి కేటాయింపబడుతుంది అనేది ఒకటి. కేటాయించిన తర్వాత ఈ కూటమిలో పోటీ చేస్తున్న మిగిలిన పార్టీల నుంచి అసంతృప్తులు చెలరేగకుండా చూసుకోవాల్సిన బాధ్యత. ఏ కూట కూటమిలో ఏ పార్టీకి ఏ అభ్యర్థికి తర్వాత ఏ అభ్యర్థిని ఎంపిక చేసుకోబోతున్నారు అనేది ఒకటి. ఆ ఎంపిక చేసుకున్న అభ్యర్థికి కూటమిలో ఉన్న మిగిలిన పార్టీల నుంచి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందటం ఒక కీలకం. ఇవన్నీ సహజంగానే ప్రతి ఎన్నిక సందర్భంగా ఒక ప్రహసనంగా కొంత చర్చనీయాంశంగా మారటం మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలు మూడు, ఒకటి, ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ. రెండు, ప్రస్తుత ప్రధాన ప్రతిపక్ష పార్టీ. మూడు, జనసేన పార్టీ. మిగిలిన కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ, వీటి ప్రమేయం నామినలే. పేరుకి పోటీ చేశామంటే పోటీ చేశామనుకోవటం తప్ప వా అవి చూపించగలిగే ప్రభావం గ్రాడ్యువల్గా ఒకనాడు ప్రభావవంతంగా పనిచేసిన పార్టీలైనా కూడా ఇప్పుడు ప్రజల్లో ఆ ప్రభావం కోల్పోయింది. కమ్యూనిస్ట్ పార్టీలు, లోక్సత్తా పార్టీ, ఇటువంటి పార్టీలు అన్నీ కూడా పేరుకి మాత్రం కొనసాగుతూ ఉన్నాయి జాతీయ పార్టీలుగా. ఈ మూడు రాజకీయ పార్టీలు, ప్రధాన స్రవంతిలో ఉన్న మూడు రాజకీయ పార్టీల దగ్గరికి వచ్చేప్పటికీ రేపు జరగబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేది ఒక రకంగా ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఆ పార్టీల మనుగడని శాసించే, నిర్దేశించే ఎన్నికలు. నూటికి నూరు పాళ్ళు ఒక క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నాయి ఇప్పుడు మూడు పార్టీలు కూడా. ఎటువంటి ఫలితం దక్కించుకోబోతున్నాయి అన్న ప్రాతిపదిక మీదుగా ఆ పార్టీల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక్కడ రాజకీయ పార్టీల భవిష్యత్తు ఒక ఆస్పెక్టు, రాష్ట్ర భవిష్యత్తు, విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని పది సంవత్సరాల తర్వాత కూడా ఏది అంటే ప్రశ్నార్థకంగానే ఉన్న రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న యువత, ఇప్పటికీ పారిశ్రామికీకరణ పరంగా దక్షిణాది రాష్ట్రాల్లో చాలా తక్కువ స్థాయిలో పారిశ్రామికీకరణ అంటే పరిశ్రమల నెలకొల్పడం జరుగుతున్న రాష్ట్రం, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా దక్షిణాదిలో అత్యంత తక్కువ పర్ క్యాపిటల్ ఇన్కమ్ నమోదవుతున్న రాష్ట్రం. ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా వేగంగా పరుగులెత్తించగలగాలి, ఒక సమగ్రమైన రాజధాని నిర్మాణం జరగాలి, వలసలు లేని ఉపాధి దిశగా రాష్ట్రాన్ని పురోగమించే స్థాయిలో కృషి చేయాలి. ఆ దిశగా తీసుకెళ్ళగలుగును అని చెప్పని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఐదు సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఆయన సాధించిన అభివృద్ధి ఏంటంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి, శాంతి భద్రతల ఉల్లంఘన జరుగుతూ ఉంది, ప్రకృతి వనరుల లూటీ జరుగుతూ ఉంది, పారిశ్రామికీకరణ దిశగా అడుగులు వేయాల్సిన దగ్గర చేసుకున్న పారిశ్రామిక ఒప్పందాలు కూడా మీరి వాళ్ళ పరిశ్రమలు బయటకు తరలిపోతూ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా రాష్ట్ర రాజధాని ఏంటి, ఇప్పటికీ ఒక మిలియన్ డాలర్ ప్రశ్నగానే దాన్ని మార్చేసిన పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి అధికారం చేజిక్కించుకోవాలి. ఎందుకు చేజిక్కించుకో చేజిక్కించుకోవాలయ్యా? అధికారం ఎందుకు అవసరమయ్యా? రాష్ట్ర ప్రజలకు అవసరమా? రాష్ట్ర ప్రజల సంగతి పక్కకు పెట్టు, రాష్ట్రం సంగతి పక్కకు పెట్టు, ఆయన మనుగడకి అధికారం కావాలి. ఆయన మీద నమోదైన పుట్టెడు కేసుల విచారణ నుంచి తప్పించుకోవడానికి అధికారం ఆయనకు ఒక ఆయుధంగా ఉపయోగపడింది, ఒక సాధనంగా మారింది. ఆ కేసుల విచారణ వేగవంతం కాకుండా ఎక్కడ వేసిన కొంగలు అక్కడలాగా ఆగిపోవటానికి అధికారం ఆయనకి చాలా ప్రయోజనం కల్పించింది. ఇప్పుడు అధికారాన్ని నిలబెట్టుకుంటేనే ఆ ముప్పు నుంచి ఆయన తప్పించుకోగలుగుతారు.
లేదు అధికారాన్ని కోల్పోయిన పక్షంలో గతంలో ఉన్న కేసుల సంగతి పక్కబెట్టు, ఈ ఐదు సంవత్సరాల అధికార హయాంలో ఆయన పాల్పడిన ఉల్లంఘనలు, ఆయన ప్ర ఆధ్వర్యంలో జరిగిన అకృత్యాలు, లూటీలు మరిన్ని కేసులకి కారకం అవుద్ది. ఖచ్చితంగా పాత కేసుల విచారణ వేగవంతం అవుద్ది. ఆ విచారణ వేగవంతం అయినప్పుడు వాటిలో సిబిఐ ఆ రోజుల్లోనే ఛార్జ్షీట్లలో మెన్షన్ చేసిన డాక్యుమెంట్ల ఎవిడెన్స్ కారణంగా కనీసం ఒక్క కేసులో ఆయనకి రెండు సంవత్సరాల కన్నా అధికంగా శిక్ష పడినా కూడా శాశ్వతంగా ఆయన రాజకీయ భవిష్యత్తు, రాజకీయ యవనకి నుంచి, రాజకీయ రంగస్థలం నుంచి ఆ పాత్ర కనుమరుగైపోవటం ఖాయం, ఆ పార్టీ ఉనికి లేకుండా పోవటం ఖాయం. కాబట్టి ఈ పరిస్థితుల నుంచి కాపాడబడాలి అని అంటే ఆయనకున్న ఏకైక మార్గం అధికారం దక్కించుకోవటం మాత్రమే. అందుకోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు ఆయన చేయటం ఖాయం. ఆ పార్టీ ఎటువంటి విధానాలు ఎంచుకుంటుంది, ఎన్నికల్లో నెగ్గటమే ప్రాధాన్యతగా, ఎన్నికల్లో నెగ్గటం కోసం ఎన్ని రకాల అరాచకాలకు పాల్పడుతుంది అనేది స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసాం మనం. తిరుపతి పార్లమెంట్ ఎన్నిక సందర్భంగా చూసాం, కుప్పం మున్సిపాలిటీ ఎన్నిక సందర్భంగా చూసాం. ఫలితం తమకు అనుకూలంగా రప్పించుకోవాలంతే. దానికోసం ఏమైనా చేయి, సామదాన భేద దండోపాయాలు ఏదైనా ప్రయోగించు, ఎన్నికల వ్యవస్థను ఒక ప్రహసనంగా మార్చేయి, దాడులు చేయి, దౌర్జన్యాలు చేయి, అభ్యర్థుల్ని నామినేషన్ వేయకుండా కిడ్నాపులు చేయి, బలవంతంగా నామినేషన్ విత్డ్రా చేయించు, ఎన్ని రకాల వీలైతే అన్ని రకాల ప్రలోభాలు పెట్టు, వ్యవస్థను ప్రయోగించు, అంతిమంగా మన జెండా ఎగరాలంతే. ఈ లక్ష్యంతో ఆయన స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించిన తీరు చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు అసెంబ్లీ ఎన్నికల్ని కూడా అంతకంటే సీరియస్గా తీసుకుంటారు ఆయన. ఎందుకంటే అది అది ఆయన ఉనికికి సంబంధించిన అంశం. అధికారం చేజారి చేజారింది అని అంటే నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనే ఫ్యాక్టరీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ మనకు కనపడదు. ఆ ప్రమాదం, ఆ ఎదురుగాబోయే పరిణామాలు ఆయనకి తెలుసు. కాబట్టే ఎన్ని రకాల యుక్తులు, కుయుక్తులు, కుట్రలు, కుతంత్రాలకి ఆస్కారం ఉంటే అన్నిటికీ పాల్పడటం ఖాయం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగానే చూసాం, వివేకానంద రెడ్డి గారి హత్య దగ్గర నుంచి కోడికత్తి దాకా ఎన్ని రకాల విష ప్రచారాలు చేయాలో, ఎన్ని రకాల విద్వేషాలు పెంచాలో, ఎన్ని రకాల తారతమ్యాలు మెయింటైన్ చేయాలో అన్నీ అనుభవపూర్వకంగా చూపించున్నారు ఆయన. కాబట్టి వైసీపీ పార్టీ నుంచి అంత గత రెండు వేల పంతొమ్మిదిలోనూ స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ చూపించింది మనం శాంపిల్గానే పరిగణించాలి. అసలు సిసలు వ్యూహాలు, అసలు సిసలు విష ప్రచారాలు, అసలు సిసలు విధ్వంసాలు, అసలు సిసలు ప్రలోభాలు రేపు ఎన్నికల సందర్భంగా అధికార పార్టీ వైపు నుంచి ప్రయోగించడం ఖాయం. దాన్ని తట్టుకొని నిలవాల్సిన బాధ్యత ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూటమిగా పోటీ చేస్తున్న ఈ రెండు పార్టీల మీద ఉంటుంది. ఇటువంటి సందర్భంలో అన్నిటికన్నా ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు ఇవాళ అలో లక్షణాన్ని ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఈ ప్రభుత్వం మారుతుందా అని చెప్పని. ఆ ప్రభుత్వాలకి, ఆ ప్రజలకి ఒక ఆశాజనకంగా ఈ కూటమి కనిపిస్తుంది. ఆ కనిపిస్తున్న నేపథ్యంలో ఇవాళ అధికార పార్టీలో ఏ సంక్షోభం అయితే ఎదురవుతుందో ఆ సంక్షోభాన్ని నివారించుకోవాల్సిన బాధ్యత కూటమి మీద ఉంటుంది. ఖచ్చితంగా నాయకుల మీద మరింత బాధ్యత ఉంది. ఖచ్చితంగా మీకు యాస్పిరేషన్స్ ఉంటాయి, మీకు అవకాశం దక్కించుకోవాలని కోరిక ఉంటుంది. కానీ ఇవాళ పార్టీ బతికి బట్ట కడితే, రాష్ట్రం మెరుగ్గా ఉంటే మీకు ఇంకొక రూపంలో ఇంకొక రూపంలో అవకాశాలు దక్కుతాయి. ఓటు ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరిగి తీరాల్సిన అవసరం ఉంటుంది. ఓటు ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరగాలి అని అంటే ఇప్పటికే రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు సమన్వయ కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ కోఆర్డినేషన్ కోసమే రెండు విభిన్న రాజకీయ పార్టీలు ఒక కామన్ ఐడియాలజీ ఐడియాలజీతో పొత్తు పెట్టుకుంటున్నప్పుడు, కామన్గా మేనిఫెస్టో తయారు చేసుకుంటున్నప్పుడు, కామన్గా ఓటు కోసం అప్పీల్ చేసుకుంటున్నప్పుడు ప్రజల్లో మొట్టమొదటి నమ్మకం కల్పించాల్సిన బాధ్యత పా పార్టీలకు ఎంత ఉంటుందో ఆ పార్టీని ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులకు కూడా అంతే ఉంటుంది. ఇవాళ తెలుగుదేశం పోటీ చేస్తున్న దగ్గర జనసేన నుంచి అదే విధమైన సహకారం అందాలి, జనసేన పోటీ చేస్తున్న దగ్గర తెలుగుదేశం నుంచి అదే విధమైన సహకారం అందాలి. ఇప్పటికీ ప్రజలకు నిస్తాప్రాయానికి వచ్చేస్తున్నారు. అదే సందర్భంలో నాయకులు కూడా అనవసరపు పంతాలతోటి ఇవాళ పార్టీని విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు, అసంతృప్తులతోటి, గ్రూపులతోటి రెబల్స్గా పోటీ చేయటాలు లాంటి ప్రయత్నాలు చేయకుండా ముందు పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకుంటే, కూటమిని అధికారంలోకి తీసుకొచ్చుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తే రేపటి రోజున మీకు అవకాశాలు దక్కుతాయి, ఇంకో రకమైన అవకాశాలు దక్కొచ్చు. కాదు ఇప్పుడు ఈ అసంతృప్తులతోటి ప్రజల్లోకి రాంగ్ సిగ్నల్ పంపించుకొని శ్రేణుల మధ్య ఆ సఖ్యత, ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ లేకుండా ఓటు ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరగకుండా రేపటి రోజున మరొక ఓటమిని ఎదుర్కొంటే ఈ రెండు పార్టీలకు మనుగడ ఉంటుందా? ఉండనిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పటికే చూస్తున్నాం chandrababu నాయుడు గారి మీద పరంపరగా కేసులు నమోదు చేస్తున్నది, pawan kalyan గారి మీద ఎక్కువ పెడుతున్న దాడి చూస్తున్నాం మనం, వ్యక్తిత్వ హనాన్ని పాల్పడుతున్న తీరు చూస్తున్నాం. అసలు ఈ రెండు పార్టీలని మనుగడ సాగనిస్తారా? ఇవాళ భావ ప్రకటన స్వేచ్ఛ ప్రశ్నార్థకంగా మారిపోయి శ్రేణులు రాజకీయపరమైన కార్యకలాపాలు నిర్వహించుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వం నిర్బంధకాండ ప్రయోగిస్తున్నప్పుడు దాన్ని ఢీకొనగా కొట్టాలి అని అంటే ఉన్న ఏకైక మార్గం అధికారం దక్కించుకోవటమే. ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఈ రెండు పార్టీల్లో ఎదురైన సంక్షోభ పరిస్థితులు, అధికార పార్టీ వైపు నుంచి ఎదురవుతున్న దాడి నేపథ్యంలో అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలు ఎదుర్కొంటున్న సఫకేషన్, మా హక్కులకి భంగం కలుగుతుంది, ప్రశ్నించే తత్వాన్ని అణిచివేస్తూ ఉన్నారు, సహజ సిద్ధమైన ప్రజాస్వామ్య స్ఫూర్తిగా భంగం కలుగుతుంది అని చెప్పిన ప్రజలు ఫీల్ అవుతున్న దగ్గర బాధ్యత కలిగిన ప్రతిపక్షాలుగా ఆ పరిస్థితిని నివారించడం కోసం మాకు అధికారం ఇవ్వండి, ఒక సక్రమమైన పరిపాలన అందిస్తాము అని చెప్పని నాయకులు చేస్తున్న వాగ్దానాన్ని ప్రజలు రిసీవ్ చేసుకోవాలి అని అంటే ఆ విధమైన సంకేతం పంపించాల్సిన బాధ్యత ఇరు పార్టీల శ్రేణుల మీద ఉంటుంది, నాయకుల మీద ఉంటుంది. ఆ దిశగా ఇవాళ నాయకులు చేస్తున్న కృషి, ఖచ్చితంగా నాయకుల స్థాయిలో ఒక ప్రాపరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది. ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరు బలంగా ఉన్నారు, ఎవరెవరు స్థాయి ఏంటి, ఎవరెవరు ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయాలి, ఎవరెవరిని అభ్యర్థులుగా ప్రతిపాదించాలి, ఉమ్మడి మేనిఫెస్టో ఏ విధంగా రిలీజ్ చేయాలి, ఎన్నికల ప్రచారం ఏ విధంగా జరగాలి, రేపటి రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైన విధానాలు ఎంపిక చేసుకోవాలనేది కూడా వాళ్ళిద్దరి మధ్య ఒక క్లారిటీ ఉంది. ఆ మెచ్యూరిటీ వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. ఆ దిశగా అంతటి సంఘీభావం ప్రదర్శించాల్సిన బాధ్యత శ్రేణుల మీద ఉంటుంది, నాయకుల మీద ఉంటుంది. ఆ దిశగా నాయకులు ఆలోచిస్తారని చెప్పని, అసలు సిసలు ఒక స్నేహపూర్వక పోటీ అంటే ఇది అని చెప్పని అధికార పార్టీకి రుచి చూపించడం ద్వారా ఒక బలమైన సవాలు విసురుతారని చెప్పని, ప్రజల మన్నన పొందటానికి ప్రయత్నం చేస్తారని చెప్పని, ఓటు ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరిగే విధంగా ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా ఏ విధమైన రిఫ్ట్ లేకుండా, అంటే అధికార పార్టీకి అవకాశం కల్పించకుండా రేపటి రోజున భూతద్దంలో చూపించి మా పార్టీలోనే కాదు ఆ కూటమిలో ఇంకా ఎక్కువ సంక్షోభాలు ఉన్నాయని చెప్పని వాళ్ళు దాన్ని ఒక నవ్వులాటగా మార్చే ప్రయత్నం కానీయకుండా ఖచ్చితంగా ఆ ప్రాపర్ కోఆర్డినేషన్ తోటి ఏ లక్ష్యంతో అయితే ఇవాళ కూటమి కట్టారో, ఏ లక్ష్యంతో అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనవ్వకుండా ఉండాలి అని చెప్పని కూటమికి ప్రయత్నాలు చేశారో, ఆ కూటమి కూటమితో ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ లక్ష్య సాధన కోసం అన్ని స్థాయిల్లో ఉన్న నాయకులు, శ్రేణులు ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం.